June రెండున తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక కార్యక్రమాలు చేపట్టేందుకు సిద్ధమైంది. ఈ సందర్భంగా మిషన్ ట్వంటీ సిక్స్ డేస్ పేరిట ఇరవై ఆరు రోజుల పాటు వివిధ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రారంభించనుంది. ఇందులో భాగంగా రాజీవ్ యువ వికాసం, ఇందిరమ్మ ఇళ్ల ప్రారంభోత్సవం వంటి పథకాలను అధికారికంగా ప్రారంభించబోతోంది. గ్రామ పాలనా వ్యవస్థను మరింత బలోపేతం చేసేందుకు గ్రామ పాలనా అధికారులకు అపాయింట్మెంట్లు ఇచ్చే ప్రక్రియను ప్రారంభించనున్నారు. అలాగే రైతులకు కీలకమైన రైతు భరోసా నిధులను ప్రభుత్వం విడుదల చేయనుంది. దీని ద్వారా రైతుల ఆర్థిక పరిస్థితికి ఊరటనిచ్చే ప్రయత్నం జరుగుతోంది. ఇది ప్రభుత్వ సంక్షేమ దృష్టికోణాన్ని సూచిస్తోంది. రాష్ట్రంలో విస్తృతంగా ఉన్న భూ సంబంధిత సమస్యలను పరిష్కరించేందుకు జూన్ మూడవ తేదీ నుంచి రెవెన్యూ సదస్సులను నిర్వహించనున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. ప్రజల సమస్యలను నేరుగా వినేందుకు మరియు వెంటనే పరిష్కారం చూపేందుకు ఈ సదస్సులు ఉపయోగపడనున్నాయి. రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని అభివృద్ధికి ఓ మైలురాయిగా మలచాలని ప్రభుత్వ లక్ష్యంగా పెట్టుకుంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.